BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా రైతులకు యూరియా డిఏపీ కొరతపై బీజేపీ ఆగ్రహం. బీజేపీ జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి సిరిసిల్ల పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్లో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, యూరియా డిఏపీ అందుబాటులో లేక రైతులు కష్టాలు పడుతున్నారని విమర్శించారు.
అందరికీ పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఖరీఫ్ సీజన్లో ఏదైతే రైతులకు ఇబ్బందికర వాతావరణం ఉన్నది, యూరియా కానీ డిఏపి కానీ అందుబాటులో లేదు, మళ్ళీ చెప్పులు లైన్లో పెట్టి నిలబడే పరిస్థితి వస్తున్నదని చెప్పి గత ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వం మరి రైతులకు అవసరమున్న ఈ యూరియా డిఏపి కోసం ముందస్తుగా చర్యలు తీసుకోలేక ప్రతి సంవత్సరం దాని యొక్క ఉపయోగత పెరుగుతూ వస్తున్న క్రమంలో గత 10 సంవత్సరాల్లో అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ ఎంతైతే రిక్వైర్మెంట్ కేంద్ర ప్రభుత్వానికి పెట్టినరో అంత పంపడానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికీ సంసిద్ధంగా ఉన్నది. ఏదైతే రాష్ట్రంలో వాతావరణం రైతుల అధికార పార్టీకి వ్యతిరేకంగా రాగానే యూరియా కేంద్రం పంపాలంటున్నారు, వారికి అనుకూలంగా ఉంటే మేం చేసినామంటున్నారు. అది యూరియా విషయంలో అయినా అంతే, మిగతా ఏ విషయంలో అయినా అంతే. వారికి అనుకూల వాతావరణం ఉంటేనేమో మేం చేసినామని చెప్పుకుంటున్నారు, ఈ ప్రభుత్వాలకు వ్యతిరేక వాతావరణం ఉంటేనేమో కేంద్ర ప్రభుత్వం చేయాలంటున్నారు. ఈ ఖరీఫ్ కంటే ముందు రబీ సీజన్లో పోయినసారి 9,80,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటే 12,47,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది కేంద్ర ప్రభుత్వం నుండి. మరి నిన్న ప్రభుత్వ విప్ గారు ముస్తాబాద్లో మాట్లాడుతూ 5,18,000 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది, మరి 2,69,000 మెట్రిక్ టన్నుల కొరత ఉంది అని చెప్పి చెప్తున్నారు. సరే, మీరు మీ రాష్ట్రానికి ఎంత అవసరం ఉంటే మన రాష్ట్రానికి మీరు ఎంత రిక్వైర్మెంట్ పెట్టిండ్రు, కేంద్రం ఎంత పంపింది. గత రబీ సీజన్లో 9,80,000కు గాను 12,49,000 ఏదైతే మెట్రిక్ టన్నులు వచ్చిందో అలా మిగులు యూరియా ఎటుపోయింది, ఏ బ్లాక్ మార్కెట్కు తరలించిండ్రు, లేకపోతే ఎక్కడ నిల్వ ఉంచిండ్రు? ఈ 5,18,000 టన్నులు ఏదైతున్నదో దాంతోపాటు ఈ పోయిన రబీలో ఏదైతే 2,49,000 మెట్రిక్ టన్నుల మిగులు యూరియా ఉన్నదో దాంతోపాటు ఇప్పటికి సంబంధించిన యూరియా మట్టుకు మనకు అవసరానికి ఉంటుండే.
మరి దానికి వివరణ ఇవ్వాల్సిన అవసరం CONGRESS ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ మేము సహకరించడం రైతులకు, మేము సహకరించడం అని వీళ్ళు కొట్లాడుకుంటూ తప్ప, మరి వీరు ముందస్తు చర్యల్లో భాగంగా ప్రతి సంవత్సరానికి సుమారు 80 నుండి 1,00,000 టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా మనకు ఎక్కువగా ఉపయోగం అవసరం ఉంటుంది. మరి దానికి ప్రిపరేషన్లో వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఏం రిక్వెస్ట్ పెట్టినరు, దాన్ని ప్రజలు రైతులు గమనించాలి. మిగులు యూరియా ఎటువైంది చెప్పాలి CONGRESS ప్రభుత్వం. మరి ఎందుకు మీరు ముందస్తు చర్యల్లో భాగంగా ప్రతి సీజన్కి 80 నుండి 100 మెట్రిక్ టన్నుల యూరియా ఎక్కువగా మనకు అవసరం పడుతుంది, దాన్ని ముందస్తు కార్యాచరణ చేసి కేంద్ర ప్రభుత్వానికి మీరు విన్నవించుకున్నట్టుంటే సకాలంలో యూరియా వచ్చేది. కనుక ఈ ప్రభుత్వాలు గమనించాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మీరు పెట్టిన రిక్వైర్మెంట్కి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కటి మీకు సంసిద్ధం చేసి పంపిస్తున్నది. దీన్ని రైతులందరూ గమనించాలి. ఇది ఒకటవ పాయింట్. ఇక రెండవ విషయంలోకి వస్తే CONGRESS పార్టీ సమావేశంలో నిన్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు వస్తూ ఓటు చోరు గురించి మాట్లాడిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఓటు చోర్ల కొత్త నిదానం ఎత్తుకున్నారు ఇప్పుడు CONGRESS పార్టీ. వివిధ రాష్ట్రాలలో ఎన్నికలు జరిగినా కానీ ఎక్కడ చూసినా CONGRESS పరిస్థితి గుండు సున్నానే ఉన్నది. కనుక ఇప్పుడు బీహార్లో జరిగే ఎన్నికల్లో ఏ రకంగానైనా విజయవాడ ఎగరేవేయాలి, ఆ అవకాశం ఆట లేదు కనుక ఓటు దొంగతనం చేసిండ్రు వీళ్ళు అని చెప్పి ఈసీ మీద నిందలు వేసిండ్రు. మరి ఈరోజు ఈసీ 65 లక్షల ఓట్లు ఏవైతే తీసేసినామో వాటి లిస్టును ప్రకటించినాం. అది తేటతెల్లం అయిపోయింది. వారు చనిపోయినరు, సరిగా అక్కడ లేరు, లిస్టులో వాళ్ళది అనవసరంగా ఉన్నాయి కనుక 65 లక్షలు తీసేసినామని వీళ్ళు చెప్పిండ్రు. తీసేయనట్టయితే వాటిని వాడుకొని ఆ ఓట్లను వాళ్ళకి మలుచుకునే ప్రయత్నం చేసే విధంగా CONGRESS పార్టీ ఆలోచన ఉండేది. అక్కడ అవకాశం లేకుండా చేశారు కనుక ఎలక్షన్ కమిషన్ మీద వీళ్ళు కారాలు మిరియాలు నూరుతున్నారు. మరి ఈరోజు ఫలానా కాలంలో ఓటు దొంగతనం జరిగింది అంటే అదే కాలంలో CONGRESS పార్టీ కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. మరి ఇది ఎందులో భాగంగా వచ్చింది అన్నది చెప్పాల్సిన అవసరం CONGRESS పార్టీకి ఉంది. దీనికి వివరణ ఇవ్వాల్సిన అవసరం CONGRESS పార్టీకి ఉంది. కనుక ఈ రెండు విషయాలు ఏవైతే రాష్ట్రంలో దేశంలో వీళ్ళు CONGRESS పార్టీ ముందుకు తీసుకుపోదామని చూస్తున్నారో, యూరియా విషయంలో కేంద్ర ప్రభుత్వం స్పష్టతగా ఉంది. రాష్ట్రాలు ఎంత రిక్వైర్మెంట్ పెడితే అంత పంపించడానికి సిద్ధంగా ఉంది. ఇంకా రిక్వైర్మెంట్ కూడా ఎక్కువ ఉంటే దానికి కూడా ఇస్తామని చెప్పి మా గౌరవ కిషన్ రెడ్డి గారు నిన్న కాకముందు చెప్పింది, ఈరోజు చెప్పింది. కనుక భారతీయ జనతా పార్టీని బదనాం చేసే పరిస్థితి మీరు తీసుకురావద్దు. ఒకవేళ మీరు కల్పించినా కానీ రైతులు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ఓట్ల విషయంలో కూడా కర్ణాటక, తెలంగాణ ఈ రెండు ప్రభుత్వాలు, CONGRESS ప్రభుత్వాలు ఏ సమయంలో వచ్చినాయి, మీరు ఏ సమయంలో ఈసీ మీద నిందలు వేస్తున్నదని నిర్ధారించుకోవడం కోసం మీ యొక్క నిర్ధారణకే, మీ విచక్షణకే వదిలిపెడుతున్నాం. కనుక ఇక్కడ ఉన్న CONGRESS నాయకులు కానీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న REVANTH REDDY సర్కార్ కానీ ఈ రెండింటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.